Welcome to Jammichettu channels. Hi friends, మీరు చూస్తున్నది కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన బురుజు అనడం జరుగుతుంది, గడి అనడం జరుగుతుంది. శత్రువులకు నుంచి బారి నుంచి కాపాడుకోవడానికి ఈ గడిలు అనేది నిర్మించుకోవడం జరిగింది. ఇది జనగాం జిల్లాలోని బచ్చన్నపేట మండలంలో ఉండడం జరిగింది. ఇది కొన్ని శతాబ్దుల కాలంలో రాజుల కాలంలో నిర్మించడం జరిగింది. అతి పురాతనమైన శైలితో నిర్మించడమైంది. ఎంతో ఆహ్లాదకరంగా ఉండడం జరిగింది. ఇది సుమారుగా 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క గడి అనేది విస్తరించడం జరిగింది. చాలా చాలా మంచిగా ఉండడం జరిగింది. అందరూ విజిట్ చేయండి. Thank you all.